అహల్యని అజ్ఞాత వ్యక్తి బెదిరించడంతో అక్కడ యాసిడ్ గౌతమ్, కార్తిక్, బుజ్జి ఎవరి తలపై పడి ప్రమాదానికి గురవుతారో అని టెన్షన్ పడుతూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది అహల్య. అదే టైంలో బుజ్జి టర్న్ రావడంతో గౌతమ్ బుజ్జిని ఎత్తుకొని అక్కడున్న ఉట్టి కొట్టిస్తూ ఉండగా కరెక్ట్గా అహల్య వచ్చే టైంకి ఉట్టి పగులుతుంది. దాంతో గౌతమ్ని నెట్టేస్తుంది అహల్య. అందులో ఉన్న వాటర్ అన్నీ వచ్చి అహల్యపై పడిపోతాయి. దాంతో అహల్య భయం భయంగా తనని తాను తాకి చూసుకుంటుంది. కానీ తనకి ఏమీ కాకపోవడంతో ఓహో ఇవి వాటరేనా, యాసిడ్ కాదు అని టెన్షన్ రిలీఫ్ అవుతుంది. అప్పుడు గౌతమ్ అహల్యని ఏమైంది అహల్య గారు, నన్ను ఎందుకు అలా నెట్టేశారు అని అడగగానే, అది గౌతమ్ గారు నేను మీ దగ్గరికే వస్తున్నాను, కళ్ళు తిరిగినట్టు అనిపించడంతో మిమ్మల్ని పట్టుకోబోయాను, అందుకే అలా జరిగింది అని అహల్య ఏదో సర్ది చెప్తుంది. అవునా, మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు కదా, అందుకే అలా ఉన్నారేమో, సరే ఇంట్లోకి పదండి అని అహల్యని ఇంట్లోకి నడిపిస్తూ ఉంటాడు గౌతమ్. బామ్మ వాళ్ళు లోపలికి వెళ్తున్నారే అని అనామిక, అతిథి ఇద్దరు భానుమతిని రెచ్చగొట్టగా వెళ్తున్న గౌతమ్ అహల్యని భానుమతి ఆపేస్తుంది. ఎక్కడికి వెళ్తున్నారా అని అడుగుతుండగా, చూసావు కదా తను నీరసంగా ఉంది, తనకేదైనా తినిపించడానికి తీసుకెళ్తున్నా అని గౌతమ్ అనగానే, చెప్పాను కదా ఇంట్లో పచ్చి గంగైనా ముట్టడానికి వీల్లేదు అని, సాయంత్రం వరకు అందరూ ఉపవాసం ఉండాల్సిందే అని భానుమతి కయ్యమంటుంది. దాంతో అమ్మా అని గట్టిగా అరిచి గౌతమ్, నానమ్మ తను నీరసంగా ఉంది, తను ఉపవాసం ఉండలేదు, తను ఉండకూడదు కూడా అని అంటూ ఉండగా, మేమందరం ఉండట్లేదా అని అనామిక, అతిథి అంటూ ఉండగా, పెద్ద వయసు దాన్ని నేనే ఉంటున్నాను, దానికేంట్రా ఉండడానికి అని భానుమతి విరుచుకుపడుతుంది. మీరు తను ఒక్కటి కాదు తను అంటూ ప్రెగ్నెంట్ అని చెప్పలేక నోరు మూసుకుంటాడు గౌతమ్. గౌతమ్ని భయంగా చూస్తూ ఉంటుంది అహల్య. తనని తిననివ్వండి నానమ్మ అని గౌతమ్ చెప్పేలోపే అహల్య కళ్ళు తిరిగి పడిపోతుంది. దాంతో అందరూ టెన్షన్ పడుతూ అహల్య అంటూ అహల్యని లేపే ప్రయత్నం చేయగా, రాజుగారు కాస్తని వాటర్ తీసుకురండి అని గౌతమ్ అనగానే వాటర్ బాటిల్ అందిస్తాడు రాజు. దాంతో అహల్య ఫేస్పై వాటర్ చల్లి అహల్య స్పృహలోకి వచ్చేలా చేస్తాడు గౌతమ్. పదండి మనం ఇంట్లోకి వెళ్దాం, ఏదైనా తిందాం అని అంటుండగా, నా మాట అంటే ఎవరికి లెక్కలేదా, సాయంత్రం వరకు ఎవరికి తినడానికి వీల్లేదు అని మళ్ళీ భానుమతి అంటూ ఉండగా, నానమ్మ తనకి హెల్త్ బాగాలేదు, నీరసంగా పడిపోతుంది, అసలు దేవుడు ఉపవాసం ఉండమని ఎవరికైనా చెప్పారా? ఎందుకు ఇలా సాధిస్తున్నావు అని గౌతమ్ అసహనంగా అరిచినా కూడా భానుమతి వినదు. తనకి ఉపవాసం అలవాటు లేదేమో అమ్మా, మనకేం కాలేదు కానీ తను నీరసంతో పడిపోతుంది కదమ్మా, తిననివ్వు అని అంటూ ఉంటాడు అర్జున్ కూడా. దాంతో నేను చెప్పే మాట ఎవరు కూడా వినరు కదా, మీ ఇష్టం ఉన్నట్టు చావండి అని భానుమతి గట్టిగా అరిచి చెప్తుంది. నా మాటని కాదని దానికి ఎవరు భోజనం పెడతారో నేను చూస్తా అని గట్టిగా కోపంగా కసురుతూ ఉంటుంది భానుమతి. గౌతమ్ ఏం చేయలేక నిస్సహాయంగా అహల్యని పట్టుకొని కూర్చోగా సుభద్ర ఇంట్లోకి వెళ్ళి ఒక ప్లేట్లో అన్నం కర్రీని తీసుకొచ్చి అహల్యకి అందిస్తూ తినమ్మా అని అంటూ ఉండగా వద్దు అని అంటుంటుంది అహల్య. గౌతమ్ వైపు చూడగా గౌతమ్ ఆ ప్లేట్ అందుకొని ముద్దలు కలిపి అహల్యకి తినిపించబోతుండగా వద్దు గౌతమ్ గారు అని అంటుంటుంది అహల్య. మీరు బాలేదు హెల్త్, నేను చెప్తున్నాను తినమని, తినండి అంటుండగా వద్దు, బామ్మగారు ఇంట్లో అందరి కోసం మొక్కుకున్నారు, నా ఒక్కదాని వల్ల ఆ మొగ్గు డిస్టర్బ్ అవ్వడం నాకు ఇష్టం లేదు, సాయంత్రం వరకే కదా నేను ఉంటాను అని అంటూ ఉండగా గౌతమ్ మళ్ళీ కోపంగా చూస్తూ తినమని అంటూ ఉంటాడు. అయినా కూడా అహల్య లేదు, ఖచ్చితంగా తినను నేను, సాయంత్రం వరకు నేను ఉండగలను, ఈ ఇంటి కష్టాలు తొలగాలి అని అంటూ పైకి లేచి లోపలికి వెళ్ళిపోతుంది. గౌతమ్ బాధగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక సాయంత్రం పూజ పూర్తి చేశాక అందరికీ హారతిస్తుంది సుభద్ర. వెంటనే ఎవ్వరి కోసం కూడా చూడకుండా వెళ్ళి భోజనం తీసుకొచ్చి అహల్యకి తినిపిస్తూ ఉంటాడు గౌతమ్. అప్పుడు భానుమతి అందరితో కలిసి తింటుంది కదరా, ఎందుకంత ఆతృత, అదొక్కతి తినలేదా అని మళ్ళీ విరుచుకుపడగా గౌతమ్ నానమ్మ ఈ కాపు అని అంటూ తనే స్వయంగా అహల్యకి తినిపిస్తూ ఉంటాడు గౌతమ్. ఇక ఒక ముద్ద నోట్లో పెట్టుకోగానే బిడ్డ గుర్తొస్తాడు. కడుపుపై చెయ్యి పెట్టుకొని బాధగా గౌతమ్ తినిపిస్తూ ఉంటే అహల్య తినేస్తుంది. కానీ భానుమతి ప్లాన్ ఫెయిల్ అయినందుకు కాస్త నిరాశపడుతుంది. ఇక రాత్రిపూట అందరూ పడుకున్నాక ఒక్కసారిగా మార్నింగ్ నుంచి జరిగిన సంఘటనలన్నీ గుర్తొస్తూ ఉంటాయి అహల్యకి. ఇక ఒక్కసారిగా మళ్ళీ గౌతమ్ ఉట్టి కొట్టడం, గౌతమ్ తలపై యాసిడ్ పడడం అన్నీ గుర్తు తెచ్చుకొని భయంతో వణికిపోతూ అపరిచితుని గురించి గౌతమ్ గారికి చెప్పాలా వద్దా అని అనుకొని గౌతమ్ని నిద్ర లేపబోయి వద్దు, గౌతమ్ గారికి చెప్తే ఆ అపరిచితుడు గౌతమ్ గారికి ఏదైనా ప్రమాదం తలపెట్టే ఛాన్స్ ఉంది, ఎలాగైనా యామిని గారి ఇంటికి ఇప్పుడే వెళ్ళి పార్సల్ తీసుకొస్తా అని అనుకుంటూ యామిని ఇంటికి బయలుదేరి అప్పుడే రాత్రిపూట కాలింగ్ బెల్ కొడుతుంది అహల్య. దాంతో యామిని నిద్రలేస్తుంది. ఎవరు అని పక్క నుండి భర్త అడుగుతూ ఉండగా నేను చూస్తాను అంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఎవరు లేకపోవడంతో మళ్ళీ రాబోతుండగా మళ్ళీ కాలింగ్ బెల్ మోగుతుంది. ఇక ఎవరు అని బయటికి వెళ్ళి చూసే టైంలో అహల్య లోపలికి దూరిపోతుంది. వెళ్ళి పక్కకి దాక్కుంటుంది. యామిని భర్త ఇద్దరు వెళ్ళి రూమ్లో పడుకుంటారు. ఆ పార్సల్ని తీసి మెల్లిగా డోర్ ఓపెన్ చేసే టైంలో లైట్స్ ఆన్ అవుతాయి. ఇక ఎవరే నువ్వు, మా ఇంట్లో దొంగలా దూరావు, ఇటు తిరుగు అని యామిని అంటూ ఉండగా భయంగా వెనక్కి తిరుగుతుంది అహల్య. అహల్యని చూసి అందరూ షాక్ అవుతారు. ఎందుకొచ్చావు దొంగలా ఈ టైంలో అని నందు యామిని ఇద్దరు అడుగుతుండగా తను దొంగెందుకు అవుతుంది, మన ఇంటికి తను రావచ్చు కదా అని అంటూ ఉంటాడు యామిని భర్త. అహల్య ఏం చెప్పి తప్పించుకుంటుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.